అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను శుక్రవారం సంత అని ఒకటి ఉందన్నమాట చెన్నైలో. చెన్నైలో శుక్రవారం సంత అని సెకండ్ హ్యాండ్ వస్తువులకి బాగా ప్రసిద్ధి అనమాట. దీన్ని వెల్లిగలం సంత అని కూడా అంటారు. ఆ విశేషాలు ఏంటో చూపించబోతున్నాను. ఈ పల్లావరం సంత చెన్నైలో పల్లావరం అనే ప్రాంతంలో ఉంటుందన్నమాట. చెన్నై ఎయిర్పోర్ట్కి దగ్గరగానే ఉంటుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం ఈ సంత జరుగుతుంది. ఎక్కువగా సెకండ్ హ్యాండ్ వస్తువులకు ఈ సంత ప్రసిద్ధి. సెకండ్ హ్యాండ్ వస్తువులతో పాటు కొత్త వస్తువులు కూడా దొరుకుతాయి. ఒక మనిషి బతకడానికి ఏ ఏ వస్తువులు కావాలో అన్నీ దొరుకుతాయి అన్నమాట. తక్కువ ధరలో దొరుకుతాయి. మీరు బయట మార్కెట్లో కొనుక్కునే వస్తువుల కంటే కొంచెం తక్కువ ధరలో దొరుకుతాయి. అయితే నాణ్యతకి గ్యారంటీ ఇవ్వలేమన్నమాట. పెంపుడు జంతువులు కూడా ఇక్కడ దొరుకుతాయి.
బిందెలు, బకెట్లు, చెంబులు, చాటలు, చీపుర్లు, బట్టలు, చెప్పులు, బూట్లు, కుర్చీలు, సోఫాలు, పొయ్యిలు, గిన్నెలు, సైకిళ్ళు, వాచ్లు, గోడ గడియారాలు, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, బ్యాటరీలు, మిక్సీలు, ఫ్యాన్లు, బొమ్మలు, పర్సులు, బెల్టులు, తాలింపు దినుసులు, మసాలా దినుసులు, పప్పులు, పచ్చళ్ళు, నెయ్యిలు, నూనెలు, పూల మొక్కలు, పెంపుడు జంతువులు, దుండ్లు, దుప్పట్లు, మంచాలు, పరుపులు, బడి వస్తువులు, గుడి వస్తువులు, తాపీ పనివారి పనిముట్లు, ఎలక్ట్రీషియన్ పనివారి పనిముట్లు, మెకానిక్ పనివారి పనిముట్లు, వడ్రంగి పనివారి పనిముట్లు, వెల్డింగ్ పనివారి పనిముట్లు, పెయింటింగ్ పనివారి పనిముట్లు, సైకిల్ పనివారి పనిముట్లు మరియు కుండలు, మట్టి కుండలు, మట్టి వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు, ఇత్తడి వస్తువులు, స్టీల్ వస్తువులు, జిమ్ చేసే కసరత్తు చేసే డంబెల్స్, బ్యాగులు, సూట్ కేసులు, చొక్కాలు, పంచెలు, చీరలు, లంగాలు, జాకెట్లు, అండర్వేర్లు, లోదుస్తులు, ఇలా ఒక్కటేంటి అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఒక సామాన్యమైన మనిషి బతకడానికి ఏమేమి కావాలో అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. బాగా పూర్వకాలంలో ఈ పల్లావరం అనే ప్రాంతంలో ప్రతి శుక్రవారం ఆవులు గేదెలు అమ్మే సంత జరిగేదంట. కొనాలనుకునే వాళ్ళు, అమ్మాలనుకునే వాళ్ళు ఈ సంతకొచ్చి అమ్మాలనుకునే వాళ్ళు అమ్మేవారంట, కొనాలనుకునే వాళ్ళు కొనేవారంట. ఇక్కడ ఇక్కడ ఆవులు గేదెలు కొనడానికి కాంచీపురం నుంచి వచ్చేవాళ్ళంట. అంత పెద్ద సంత ఇది ఆవులు గేదెలకి. అయితే ఏమైందంటే కొనడానికి వచ్చిన వాళ్ళు తాళ్ళు తెచ్చుకునేవాళ్ళు కాదంట అప్పుడు. ఆహా, వీళ్ళకి తాళ్ళు అవసరం కదా అని కొంతమంది ఆ గేదెలకి ఆవులకి కట్టేసి తాళ్ళు అమ్మడం మొదలు పెట్టారనమాట కొంతకాలానికి. ఆ తర్వాత ఎలాగో వస్తున్నారు కదా, కూరగాయలు కొనుక్కుని వెళ్తారు కదా ఇంటికి అని ఆ తాళ్ళతో పాటు ఇంకొంతమంది వ్యాపారులు ఏంటంటే ఆ సంత పక్కనే కూరగాయలు అమ్మడం మొదలు పెట్టారనమాట. ఇంకొంతమంది ఏంటంటే బొమ్మలు ఏమైనా ఉంటే బాగున్నా అని గేదెలు ఆవులు కొన్న తర్వాత ఆ పక్కన దుకాణాల్లో పిల్లలకి బొమ్మలు చాక్లెట్లు ఇలా తీసుకెళ్లేవారంట. ఆ తర్వాత వాళ్ళ కోసం డిమాండ్ ఉంది కదా అని ఇంకొంతమంది వ్యాపారులు అక్కడే బొమ్మలు అమ్మడం మొదలు పెట్టేవాళ్ళు అనమాట. అలాగే ఇంట్లో కావాల్సిన సామాన్లు, బిందెలు, బకెట్లు ఇలా చాలా ఇంట్లో ఏమేమి అవసరం అవుతాయో అలా కొంచెం కొంచెం వ్యాపారులు పెరుగుతూ వచ్చారనమాట. ఆ గేదెలు ఆవులు ఎవరైతే కొనుక్కోవడానికి వచ్చారో ఆ సామాన్లు కూడా వాళ్ళకి ఏవైతే అవసరమో అవి కొనుక్కుని వెళ్ళేవారు అనమాట. శుక్రవారం శుక్రవారం జరిగేదనమాట ఈ సంత. చాలా పూర్వకాలం నుంచి ఇక్కడ ఈ సంత జరిగేదనమాట. అలా రాను రాను ఇది శుక్రవారం సంతగా అయిపోయింది. అలా రాను రాను సెకండ్ హ్యాండ్ వస్తువులు అమ్మే సంతగా అయిపోయింది. ఈ సెకండ్ హ్యాండ్ వస్తువులు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయో ఏమో తెలియదు కానీ మొత్తానికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్ముతారు. ఆ తర్వాత కాలంలో ఏమైందంటే ఇక్కడ ఆవులు గేదెల సంత కనుమరుగైపోయిందనమాట. ఇప్పుడు మనిషికి బతకడానికి ఏమేం కావాలో వస్తువులు అవి మాత్రమే అమ్మే సంత అనమాట. ఇక్కడ సిటీ పెరిగిపోవడం వల్ల ఈ పల్లావరం, తాంబరం ఇవన్నీ ఒకప్పుడు పల్లెటూర్లు అనమాట. సిటీ పెరిగిపోవడం వల్ల మొత్తం నగరీకరణ అయిపోయింది. ఇంకా ఆవులు గేదెలు పెంచుకునే వాళ్ళు బాగా తగ్గిపోయారనమాట. ఆవులు గేదెలు అమ్మే సంతలు కూడా ఏ ఊరికి ఆ ఊరికే వచ్చేసాయి. ప్రత్యేకంగా సంతే అవసరం లేదనమాట. ఆవులు గేదెలు కొనుక్కోవడానికి కానీ అమ్ముకోవడానికి కానీ ఈ సంత అవసరం లేకుండా పోయింది. అందుకే ఇక్కడ కూడా ఆవులు గేదెలు అమ్మే సంత కనుమరుగైపోయి ఈ వస్తువులు మనిషికి ఏమేం కావాలో ఆ వస్తువులు అమ్మే సంత బాగా పెరిగిపోయింది అనమాట. ప్రతి శుక్రవారం ఇక్కడ సంత జరుగుతుంది. తెల్లారగట్ల మూడు గంటలకి వాళ్ళ వస్తువులన్నీ తీసుకొచ్చి ఆటోల్లో తీసుకొచ్చి ఇక్కడ దుకాణాలు ఏర్పాటు చేస్తారనమాట. ఆ రాత్రి సుమారుగా తొమ్మిదింటి వరకు సంత జరుగుతూనే ఉంటుంది. ఉదయం సాయంత్రం వేళల్లో బాగా రద్దీగా ఉంటుంది అనమాట. మధ్యాహ్నం కొంచెం రద్దీ తక్కువగా ఉంటుంది. నేను గమనించింది ఏంటంటే ఈ శుక్రవారం సంతలో ఎక్కువగా అమ్ముడిపోయాయి ఈ కార్పెంటర్ వడ్రంగి వస్తువులు ఉంటాయి కదా, వడ్రంగి పని వారి వస్తువులు, సోఫాలు అవనివ్వండి, కుర్చీలు అవనివ్వండి, మంచాలు అవనివ్వండి, ఇవే ఎక్కువగా, బీరువాలు అవనివ్వండి, ఇవే ఎక్కువగా అమ్ముడిపోతున్నాయి అనమాట. ఈ ఈ ఎక్కడ ఈ సంత మొత్తం రోడ్లో ఎక్కడైతే సోఫాలు ఇవన్నీ అమ్ముతారో, సోఫాలు, మంచాలు, కుర్చీలు, అక్కడే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది అనమాట. కొనుక్కుని ఆటోలో ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం కొన్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి, లేదంటే సరదాగా తిరిగామా అన్నట్టు ఉండాలి.
వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళు మీకు గౌరవం మర్యాద ఇవ్వకపోవచ్చు. మీరు వచ్చేటప్పుడు గౌరవం మర్యాద కావాలని ఆశించి రాకండి. ఏ, బేరమాడేమా కొన్నామా వెళ్ళిపోయామా అంతే అంతే ఉండండి. వాళ్ళతో మంచిగా మాట్లాడదామంటే కుదరదనమాట, వాళ్ళంత మంచిగా మాట్లాడరు. అలాగే వచ్చేటప్పుడు వీలైనంత వరకు మీ సొంత బండ్లలో రావద్దనమాట. మీ స్కూటర్, స్కూటీ, సైకిల్, ఏదైనా కారు సొంత బండ్లలో రాకుండా పబ్లిక్ పబ్లిక్ బండ్లలో వస్తేనే మంచిదనమాట. ఇక్కడ లోకల్ బస్సులు ఆగుతాయి. ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ స్టాప్ అని చెప్తే ఆ, ఇక్కడ దింపేస్తారు. లేదంటే పక్కన ఒక లోకల్ రైల్వే స్టేషన్ కూడా ఉంది త్రిశూర్లో.
చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you.